నమస్తే and welcome to Hit T V. Teja Sajja Prashanth Varma కాంబోలో వచ్చిన hanuman movie blockbuster hit అయింది. ఈ సినిమాకు కొనసాగింపుగా జై హనుమాన్ మూవీ తెరకెక్కబోతోంది. చిన్న సినిమాగా విడుదలై ప్రపంచ వ్యాప్తంగా కని విని ఎరగని విజయాన్ని అందుకుంది Hanuman movie. Young director Prashanth Varma taking, Teja Sajja అద్భుతమైన నటనతో ఈ చిత్రం ప్రేక్షకులను బాగా అలరించింది. సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేసింది. కేవలం పది రోజుల్లోనే ఏకంగా రెండు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ మూవీ ఎడిటింగ్ లో hanuman సీక్వెల్ ప్రకటించి ఆడియన్స్ లో క్యూరియాసిటీ పెంచాడు దర్శకుడు prashanth varma. చివరి సన్నివేశాల్లో హనుమంతుడి పాత్రలో ఉన్నది ఎవరు అనేది చూపించకున్నా ప్రేక్షకులు మాత్రం అతను ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హనుమంతుడి పాత్ర కళ్లను చూస్తే రాణా కళ్లలాగానే ఉన్నాయని అంటున్నారు. hanuman కు సీక్వెల్ గా రానున్న జై హనుమాన్ కు సంబంధించి ఇప్పటికే స్క్రిప్ట్ కూడా రెడీ అయిందని వెల్లడించారు. అంతేకాదు, hanuman తో పోలిస్తే జై హనుమాన్ వంద రెట్లు రెట్టింపు స్థాయిలో ఉంటుందని చెప్పుకోవచ్చారు. అయితే జై హనుమాన్ లో teja sajja హీరో కాదంటూ అందరినీ షాక్ కు గురి చేశాడు. తేజ హనుమంతు పాత్రలో మాత్రమే కనిపిస్తాడని, హీరో కాదని స్పష్టం చేశాడు. జై హనుమాన్ లో హీరో ఆంజనేయ స్వామి పాత్రలో ఒక స్టార్ హీరో కనిపిస్తారని చెప్పాడు. ముందుగా అనుకున్నట్లుగానే జై హనుమాన్ రెండు వేల ఇరవై ఐదులోనే రిలీజ్ చేస్తామని వెల్లడించారు. prashanth varma ప్రకటనతో ప్రేక్షకులంతా జై హనుమాన్ కోసం ఎంతో ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. కాగా ఈ సినిమాలో హనుమంతుడిగా ఎవరు కనిపించబోతున్నారు అనే అంశంపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. జై హనుమాన్ లో హీరోగా Rana Daggubati కనిపించబోతున్నారంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. హనుమంతుడి పాత్రకు రానా బాగా సరిపోతాడని అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే జై హనుమాన్ సినిమాలో శ్రీరాముడిగా రామ్ చరణ్ నటించే అవకాశం ఉందంటూ వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక మరోవైపు hanuman గా మెగాస్టార్ చిరంజీవి కనిపిస్తారు అనే ప్రచారం కూడా జరిగింది. అయితే ఇప్పటి వరకు దర్శకుడు prashanth varma hanuman పాత్రలో కనిపించేది ఎవరు అనే విషయాన్ని మాత్రం బయటకు చెప్పలేదు. ఇక త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది అని తెలుస్తోంది. జనవరి పన్నెండున hanuman సినిమా ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో విడుదలైంది. హనుమంతుడి మహిమతో అద్భుతమైన శక్తులు పొందే యువకుడు వాటిని ఎలా ఉపయోగించాడు అనే కథాంశంతో ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ చిత్రంలో తేజ సజ్జకు జంటగా అమృత అయ్యర్ నటించింది. వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్, సముద్రఖని, గెటప్ సీను hanuman సినిమాలో కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాకు సంబంధించిన రెండో భాగం జై హనుమాన్ రెండు వేల ఇరవై ఐదులో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా prashanth varma హైదరాబాద్లోని ప్రముఖ hanuman ఆలయంలో నిర్వహించిన యాగంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జై హనుమాన్ స్క్రిప్ట్ బుక్ ను ఆయన hanuman విగ్రహం ముందు పెట్టి ఆశీర్వాదం తీసుకున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.